Hi friends, welcome to my channel అండి. అందరికీ నమస్కారం. సో నన్నైతే ఇవాళ చాలామంది క్వశ్చన్లు అడుగుతున్నారు, మీరు బెంగళూరులో జాబ్ చేస్తుంటారా, ఏం చేస్తుంటారని. బెంగళూరులో ఉంటే తప్పనిసరిగా జాబే చేయాలండి, లేదు కదా అండి. అందుకే చాలామంది నన్ను అడిగే మాటకి ఈరోజు సమాధానం అయితే చెప్తున్నాను. నాకు ఒక చిన్న డౌట్ అయితే వచ్చిందండి. బెంగళూరులో ఉండాలంటే జాబ్ తప్పనిసరి అవసరం లేదండి. బెంగళూరులో అంటే కేవలం జాబ్స్ ఉన్న వాళ్ళే కాదు, బిజినెస్ చేసే వాళ్ళు కూడా ఉన్నారు, స్వయం ఉపాధి చేసే వాళ్ళు కూడా ఉన్నారు. కొంతమంది డబ్బు సంపాదించుకోవడానికి మనకు బతకడం కోసం పెద్ద జాబే అవసరం లేదు. మన చేతికి వచ్చిన పనిని నిజాయితీగా చేస్తే అది చిన్నదైనా పెద్దదైనా మన జీవితం ముందుకైతే సాగిపోతుంది. బెంగళూరులో ఉండాలంటే లక్షల కొద్ది జీతం వచ్చే జాబ్ కావాలన్నవి నియమం ఎవరైతే పెట్టలేదండి. ఒక్కొక్కరికి ఒక్కో జీవితం ఉంటుంది కదా. ఎవరైనా రెండు రూపాయలు సంపాదించాలన్నా తమ మార్గంలోనే సంపాదిస్తారు, అది కూడా ఒక గౌరవమే. బతుకు తెరువు కోసం ఎవరో జాబ్ చేస్తారు, ఎవరో చిన్న బిజినెస్ చేస్తారు, ఎవరో డైలీ వర్క్ చేస్తారు. కానీ అందరు కష్టమే చేసి బతుకుతున్నారు. కాబట్టి బెంగళూరులో ఉంటున్నావంటే తప్పనిసరిగా జాబ్ ఉండాలనే మాటే లేదు. నిజాయితీగా కష్టపడి ఏ పని చేసినా మన జీవితం అయితే ముందుకు సాగుతుందన్నమాట. సో ఫ్రెండ్స్, ఇది అన్నమాట నేను చెప్పబోయేది. చూస్తున్నారు కదా ప్రతి ఒక్కరూ మనకు నచ్చిన పని నిజాయితీగా చేస్తూ రోజుకు రెండు రూపాయలు సంపాదించినా కూడా జీవితం అది గౌరవమే ఉంటుందన్నమాట. ఇలా నేను పాలు తెప్పిస్తాను, ఒక చిన్న డైరీ అనమాట. ఇలా చేస్తూ ఉంటాను. ఈరోజు మీరు అందరు అడిగిన ప్రశ్నలకు సమాధానం అయితే దొరికిందని అయితే కోరుకుంటున్నాను. ప్లీజ్ నా ఛానల్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ప్రతి ఒక్కరు ఫ్రెండ్స్. ఇలా బిజినెస్ చేసుకున్న వాళ్ళకు, కష్టపడే వాళ్ళకు ప్రతి ఒక్కరికి సపోర్ట్ చేయమని అడుగుతున్నాను. సో ఇది అండి ఇవాళ వీడియో అయితే నేను పోస్ట్ చేయాలనుకున్నది. ఓకేనా ఫ్రెండ్స్? సో పిల్లల కోసం కష్టపడి పది రూపాయలు సంపాదించుకోవాలంటే కనుక, జీవితం ముందుకు సాగాలంటే ఏదో ఒక బిజినెస్ అయితే చేస్తూ ఉండాలన్నమాట. అది కూడా హెల్ప్ఫుల్ అవుతుంది. ఇంట్లో వర్క్ చేసుకున్నాక, పిల్లలు కాలేజీకి స్కూల్ వెళ్ళాక ఇది కూడా ఒక చిన్న బిజినెస్ అనమాట. సో చాలామంది అయితే బాగుంటుంది ఆదాయం అని అడుగుతున్నారు. చేసుకున్నంత వస్తుందండి, ఇంత అని చెప్పే కాదు, ఆర్డర్ని బట్టి ఉంటుంది. అది ఎలా చెప్పగలుగుతాం ఇంతని మంత్లీ ఇన్కము అలా ఏం లేదండి. టీ షాప్ వాళ్ళు, హోటల్ వాళ్ళు ఇచ్చే ఆర్డర్ని బట్టి ఉంటుంది నాకు ఆదాయం. సో ఇదే నా ఛానల్, ప్లీజ్ ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి. Thank you friends. ఓకేనా, బాయ్ బాయ్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Okay, bye.